Guntur జిల్లా పెదకాకాని మండలం ఉప్పాలపాడులో కేంద్ర మంత్రి పెమ్మసాని పర్యటించారు. పర్యటనలో భాగంగా ఉప్పాలపాడులోని నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. అనంతరం పంట నష్టంపై రైతులతో మాట్లాడారు. తర్వాత వరదల వల్ల మృతి చెందిన కుటుంబాలను పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గత ఐదేళ్లలో కాలువలు మరమ్మతులు చేయకపోవడం వల్లనే పొలాలు నీట మునిగాయన్నారు.
ఏం లేదమ్మా, చిన్నపిల్లవాడు. ఈ వర్షాలు పడ్డప్పుడు స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ ఎవరైనా కూడా అంతంత లక్షలు పెట్టి ఫీజులు తీసుకుంటున్నప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. బయట సిచ్యువేషన్ ఎలా ఉందనేది తెలుసుకొని పిల్లల్ని ఎలా పంపిస్తున్నాము, ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మరి అలాంటి ముందు చూపు లేకపోవటం వల్ల కానీ, లేకపోతే ఆ కమ్యూనికేషన్ ప్రాపర్గా లేకపోవటం వల్ల కానీ ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళకి ఒక్కడే ఒక్కళ్ళు పిల్లవాడు, పేరెంట్స్ ఏమో నాగపూర్లో వర్క్ చేసుకుంటా ఇక్కడ మన రాష్ట్రం తా తాతయ్య లేకపోతే అమ్మమ్మ వీళ్ళ దగ్గర ఉండి చదువుకుంటా ఉన్నారు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఒక పిల్లవాడు చనిపోవడం చాలా బాధాకరం. స్కూల్స్ ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇంకా కొన్ని వేరే విషయాలు కూడా చెప్తా ఉన్నారు. డెఫినెట్గా నేను కూడా పర్సనల్గా తీసుకొని, ఇంతకుముందు ఎక్కువ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ మీద రివ్యూ చేసేవాళ్ళం, ఈ ప్రైవేట్ వాటి మీద కూడా రివ్యూ చేసి అకౌంటబిలిటీ పెంచే విధంగా ప్లాన్ చేస్తాం.